అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో ఉపన్యాస కళ పాఠంలో అవగాహన ప్రతిస్పందనలో ఇద్దరు గొప్ప వ్యక్తుల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది ఏమనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటగా ఐన్‌స్టీన్ గురించి ఒక పారా ఇచ్చినారు. అదేవిధంగా ఆ పారాకు అనుగుణంగా ఒక నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా vivekananda గురించి ఒక పారా ఉంది, దానికి అనుగుణంగా నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పారాలు చదివి ఆ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. మొదటిది, కింది ఉపన్యాసాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఐన్‌స్టీన్ తన పరిశోధనను గురించి వివరించేందుకు ఒక నగరానికి ప్రయాణమయ్యాడు. ఆ రోజున ఆయనకు ఆరోగ్యం సరిగా లేకపోవడంతో నీరసంగా ఉన్నాడు. ఈ విషయాన్ని గ్రహించిన డ్రైవర్ చాలా శ్రద్ధాభక్తులతో, అయ్యా, ఇవాళ సభను రద్దు చేయవచ్చు కదా అని అడిగాడు. అందుకు ఐన్‌స్టీన్, ఎప్పుడో ఒప్పుకున్న కార్యక్రమం ఇది, ఎక్కువ మంది ఎదురు చూస్తుంటారు, వాళ్లను నిరాశపరచడానికి మనసొప్పడం లేదు అని జవాబిచ్చారు. అయినప్పటికీ వాహన చోదకునికి మనసొప్పలేదు. ఒక ఉపాయాన్ని చెప్పాడు. ఇక్కడ వాహన చోదకుడు అంటే డ్రైవర్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. అయ్యా, ఒక విషయం చెప్పాలని ఉంది, కోపగించుకోరు కదా. చాలా సంవత్సరాలుగా మీతో పాటు వస్తూ మీ ఉపన్యాసాలనెన్నింటినో విన్నాను. మనం వెళ్తున్నది కొత్త ఊరు, అక్కడున్న వాళ్లకు మీరెలా ఉంటారనే విషయం తెలియదు కదా. మీరు విశ్రాంతి తీసుకోండి, మీకు బదులుగా నేను మీ వల్లనే నటిస్తూ ఉపన్యసిస్తాను, ఏమంటారయ్యా అని వాహన చోదకుడు ఐన్స్టీన్ని అడగడం జరిగింది. ఐన్‌స్టీన్ ఏం చెప్తాడో చూద్దాం ఇప్పుడు. ఐన్స్టీన్కు ఈ ఉపాయం నచ్చింది. ఆయన వాహన చోదకుని టోపీని తలకు పెట్టుకొని ప్రేక్షకుల మధ్య విశ్రాంతిగా కూర్చోగా వాహన చోదకుడు అత్యంత ఆత్మవిశ్వాసంతో ఉపన్యసించాడు. ఉపన్యసించాడంటే అక్కడ ఆ సభలో ఐన్‌స్టీన్ మాట్లాడకుండా ఐన్‌స్టీన్ యొక్క డ్రైవర్ మాట్లాడినాడు అనమాట. అతని ఉపన్యాసాన్ని వింటున్న ఐన్‌స్టీన్ అబ్బురపడ్డాడు. ఐన్‌స్టీన్ డ్రైవరు ఉపన్యసిస్తున్నాడు అంటే ప్రసంగిస్తున్నాడు. ఈయన ఎక్కడో కూర్చొని ఐన్స్టీను వింటున్నాడనమాట. ఆశ్చర్యపడ్డాడు. అబ్బురపడ్డం అంటే ఆశ్చర్యపడ్డాడు. సభకు వచ్చిన వారెవ్వరికీ సందేహం తలెత్తలేదు. అక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవ్వరికి ఈయన ఐన్స్టీనా, ఆయన యొక్క వాహన చోదకుడా అనేటటువంటిది ఎవ్వరికి కూడా అక్కడ డౌట్ అనేది రాలేదు.
అయినప్పటికీ అకస్మాత్తుగా ఎదురు చూడని విధంగా ఒక ఆచార్యుని రూపంలో సమస్య ఎదురైంది. అక్కడికి అన్నీ తెలిసినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులంతా కూడా వచ్చినారు. అక్కడ ఉన్నటువంటి ఒక ఆచార్యుడు, అన్నీ తెలిసినటువంటి వ్యక్తి, ఆయన ఒక సమస్యని అడిగారనమాట. ఆ ఆచార్యుడు ఒక క్లిష్టమైన వైజ్ఞానిక విషయాన్ని గురించిన సందేహాన్ని సుదీర్ఘమైన ప్రశ్న రూపంలో అడిగి అందుకు తగిన వివరణ ఇవ్వమంటూ అభ్యర్థించాడు. అభ్యర్థించడం అంటే సమాధానం చెప్పమని అడిగాడనమాట. ఒక క్లిష్టమైన వైజ్ఞానిక విషయాన్ని గురించిన, విజ్ఞానానికి సంబంధించినటువంటి ఒక కష్టమైనటువంటి ఒక సందేహాన్ని ఆ ఆచార్యుడు అడిగినారు. ఎవరిని అడిగినారంటే ఐన్‌స్టీన్ యొక్క వాహన చోదకుణ్ణి, ఐన్‌స్టీన్ యొక్క డ్రైవర్ని. ఎందుకంటే ఐన్‌స్టీన్ యొక్క వాహన చోదకుడే అక్కడ ప్రసంగిస్తున్నాడు కాబట్టి ఆచార్యునికి వచ్చినటువంటి ఆ సందేహాన్ని ఆ వాహన చోదకుడినే అడిగారనమాట. అప్పుడు వాహన చోదకుడు ఏం చేశారంటే, కాసేపు స్తబ్దంగా ఉండిపోయిన వాహన చోదకుడు కాస్తంత సర్దుకుని, ఇదేమంత పెద్ద విషయం కాదు ఆచార్య, ఇందుకు సంబంధించిన వివరణను చివరి వరుసలో కూర్చున్న మా వాహన చోదకుడు కూడా చెప్పగలడు అని అన్నాడు. తన వాహన చోదకుని యొక్క సమయస్ఫూర్తి సామర్థ్యాన్ని చూసి అచ్చెరువు పొందిన ఐన్‌స్టీన్, అచ్చెరువు అంటే ఆశ్చర్యం పొందినటువంటి ఐన్‌స్టీన్ మెల్లగా వేదికపైకి చేరుకొని ఆ ప్రశ్నకు తగిన వివరణను ఇచ్చాడు. ఇక్కడ ఐన్‌స్టీన్ కూడా అనుకోలేదు వాహన చోదకుడు అంత సమయస్ఫూర్తితో చాకచక్యంగా ఆ విధంగా చెప్తాడనేసి ఐన్‌స్టీన్ కూడా అనుకోలేదు. ఇక్కడ ప్రశ్నలు నాలుగు ఇచ్చినారు, చూద్దాము. మొదటి ప్రశ్న, ఐన్‌స్టీన్ ఉపన్యాసం రద్దు చేయకపోవడానికి కారణం ఏమిటి? సమాధానం, రద్దు చేయకపోవడానికి కారణం ఏమంటే ఐన్‌స్టీన్ వచ్చి ఎప్పుడో ఒప్పుకున్నటువంటి కార్యక్రమం అది. ఎంతమంది ఎదురు చూస్తుంటారో వాళ్లను నిరాశపరచడానికి ఐన్స్టీన్కి మనసొప్పడం లేదు కాబట్టి ఆయన రద్దు చేయలేదు అని చెప్పచ్చు. రెండో ప్రశ్న, సమయస్ఫూర్తి అంటే ఏమిటి? సమయస్ఫూర్తి అంటే సమయానికి తగిన విధంగా అక్కడున్నటువంటి సమస్యని చాకచక్యంగా వ్యవహరించి ఆ సమస్య నుండి బయటపడ్డం, దాన్నే సమయస్ఫూర్తి అంటారు. మూడవ ప్రశ్న, ఐన్‌స్టీన్ ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? ఐన్‌స్టీన్ ఎందుకు ఆశ్చర్యపడినాడంటే ఆచార్యుడు వాహన చోదకుణ్ణి అడిగినటువంటి ప్రశ్నకి వాహన చోదకుడు చాలా తెలివిగా సమయస్ఫూర్తితో చెప్పినటువంటి ఆ సమాధానాన్ని విని ఐన్‌స్టీన్ ఆశ్చర్యపడ్డాడు. వాహన చోదకుని యొక్క సమయస్ఫూర్తి సామర్థ్యాన్ని చూసి ఐన్‌స్టీన్ ఆశ్చర్యపడ్డాడు అని మనం రాయొచ్చు. నాలుగో ప్రశ్న, ఉపన్యాసకుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? సమాధానం, ఉపన్యాసకునికి సమయస్ఫూర్తి ఉండాలా, భాష మీద పటుత్వం ఉండాలా, చమత్కారం, సామర్థ్యం, ధారాళమైనటువంటి వాక్కు, తన మీద తనకు ఆత్మవిశ్వాసం ఉండాలి అని రాయొచ్చు. తర్వాత పేరా చూద్దాం. ఇక్కడ స్వామి వివేకానంద చెప్పినటువంటిది ఈ పేరా. ఇందులో ఏముందనేది చూసి ఆ ప్రశ్నలకి సమాధానం తెలుసుకుందాం. కింది గద్యం చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మీలో ప్రతివాడును మహోన్నతిని పొంది తీరవలెను. విధేయత, సంసిద్ధత, కార్యదీక్ష అను ఈ మూడును మీరు కలిగి ఉన్నచో ఇక మీ అభివృద్ధికి ప్రపంచమున ఎవరునూ అడ్డుపడజాలరు. ఆవేశముచే తొందరపాటుచే ఏ కార్యమును సాధింపబడదు. పవిత్రత, సహనము, పట్టుదల అను ఈ మూడును కార్యసిద్ధికి విజయమునకు అత్యావశ్యకములు. అయితే ప్రేమ వాని అన్నిటికంటెను ముఖ్యమైనది. అనంతకాలము మీదే, ఇక లేనిపోని తొందర ఎలా? బలహీనతయే సమస్త ఆపదలకును ఏకైక కారణము. బలహీనులము గనుకనే అసత్యమాడుట, దొంగలించుట, ఇతరాపరాధములు చేయుట సంభవించుచున్నది. మనకు బలహీనతను కల్పించున్నదేదియూ లేనిచో ఇక మనకు మరణము లేదు, దుఃఖము లేదు. సత్యము, పవిత్రత, నిస్వార్థత అను ఈ మూడు సుగుణములు కలవానిని అనగద్రొక్కగల సామర్థ్యము ముల్లోకములందెవరికిని లేదు. జగత్తంతయు ఎదురు తిరిగి నిలిచినను ఈ సుగుణములు కలవాడు ఒంటరిగా వారినందర్నీ ఎదిర్చి నిలువగలుగును. లెమ్ము, ధైర్యవంతుడవై బలవంతుడవై నిలువుము. బాధ్యతనంతను నీ మీదనే పెట్టుకొనుము. మరియు నీ విధికి నీవే కారణభూతుడవని ఎరుగుము. నీకు కావలసిన బలమంతయు సహాయమంతయు నీయందే కలదు. కాబట్టి నీ భవిష్యత్తును నీవే నిర్మించుకొనుము. బలమే జీవనము, బలహీనతయే మరణము. బలమే సుఖము, బలహీనతయే దుఃఖం. అభివృద్ధికరములై లోకోపకారములైనట్టి గొప్ప భావములనే బాల్యకాలము నుండి మీ మనంబున ప్రవేశింపజేయండి. vivekananda సింహనాదమి. vivekananda చాలా గంభీరంగా చెప్పినటువంటి మాటలివి. ఇప్పుడు మనము ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, మనం అభివృద్ధి చెందాలంటే ఏం కలిగి ఉండాలి? సమాధానం, మనం అభివృద్ధి చెందాలంటే విధేయత, సంసిద్ధత, కార్యదీక్ష అను ఈ మూడు కూడా కలిగి ఉండాలి అని రాయొచ్చు. రెండో ప్రశ్న, కార్యసిద్ధికి అవసరమైనవి ఏవి? సమాధానం, కార్యసిద్ధికి అవసరమైనవి పవిత్రత, సహనము, పట్టుదల ఈ మూడు కూడా కార్యసిద్ధికి చాలా అవసరమైనటువని చెప్పవచ్చు. మూడవ ప్రశ్న, బాల్యదశ నుండి ఎటువంటి భావములను మనసులో ప్రవేశింపచేయాలి? బాల్యదశ నుంచి కూడా ఎటువంటి భావాలు మనసులో ఉండాలి అంటే అభివృద్ధికరములై లోకానికి ఉపయోగపడేటటువంటి గొప్ప భావాలని బాల్యదశ నుండి మనం మనసులో ప్రవేశింపచేయాలి. నాలుగో ప్రశ్న, పై పేర ఆధారంగా ప్రశ్నను తయారు చేయండి. అంటే మనం ఇందులో నుంచి ఏ ప్రశ్న అయినా కూడా రాసుకోవచ్చు మీరు. సమస్త ఆపదలకు ఏకైక కారణం ఏది అని కూడా మనం రాయొచ్చు దీనికి సమాధానం. తర్వాత కింది వానికి సందర్భ సహిత వాక్యాలు రాయండి. సందర్భ సహిత వాక్యాలు. మొదటి ప్రశ్న, నా వాక్కుతో నేను పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకోగలను. నా వాక్కుతో, వాక్కు అంటే మాట అన్నమాట. నా మాటతో నేను పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకోగలను. ఈ మాటల్ని ఎవరు చెప్పినారంటే డేనియల్ వెబ్స్టర్. ఇప్పుడు మనకు ఈ వాక్యానికి సందర్భ సహిత వాక్యం తెలుసుకుందాం. మొదటగా పరిచయం అని రాసుకోవాలి. ఈ వాక్యము ఎవరు రాశారు? రచయిత్రి పేరు రాయాల. వాసిరెడ్డి సీతాదేవి రచించినటువంటి సాహిత్య సామాజిక వ్యాస సంపుటి నుంచి గ్రహించబడింది. అదేవిధంగా ఉపన్యాస కళ అనుపాఠంలోనిది అని రాయాలి పరిచయము. తర్వాత ఏ సందర్భం నుంచి అనేది రాయాలి, సందర్భం రాయాలి. రచయిత్రి మాట యొక్క గొప్పదనాన్ని వివరిస్తున్నటువంటి సందర్భంలో ఆక్స్ఫర్డ్ మన ఆక్స్ఫర్డ్ శబ్దకోశాకారుడు డేనియల్ వెబ్స్టర్ పలికినటువంటిది ఈ వాక్యము అని రాయొచ్చు. తర్వాత భావం అన్నమాట. తన మాటతో తాను పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి సంపాదించుకోగలనని ఆత్మవిశ్వాసంతో డేనియల్ వెబ్స్టర్ ఉన్నాడని భావము. రెండవ ప్రశ్న, మాట్లాడగల శక్తి ప్రతి మానవునికి ఉంది, ఆ వాక్కుకు నేను సానపట్టాను. పరిచయం. ఈ వాక్యం కూడా వాసిరెడ్డి సీతాదేవి రచించినటువంటి సాహిత్య సామాజిక వ్యాస సంపుటి నుంచి గ్రహించబడింది. ఉపన్యాస కళ అనే పాఠంలోనిది అని రాయాలి. సందర్భం ఏ సందర్భంలోదంటే వక్తల గురించి, వక్తృత్వం గురించి వివరిస్తూ రచయిత్రి వివరిస్తున్నటువంటి సందర్భంలో చర్చిల్ అన్నటువంటి మాటల సందర్భంలోనిది అని రాయొచ్చు. భావం, తన ఉపన్యాస కళను మెరుగుపరుచుకునే క్రమంలో చర్చిల్ తన మాటకు పదును పెట్టుకున్నాడని భావము. మూడవ ప్రశ్న, తెలివైన వక్త శ్రోతల ఆసక్తి స్థాయి పడిపోకముందే తన ఉపన్యాసం ముగిస్తాడు. ఇది కూడా అలాగే పరిచయం రాయాలి. ఫస్ట్ ఈ వాక్యము వాసిరెడ్డి సీతాదేవి రచించిన సాహిత్య సామాజిక వ్యాస సంపుటి నుండి గ్రహించబడింది, ఉపన్యాస కళాను పాఠంలోనిది అని రాయాలి. సందర్భం, ఇది ఏ సందర్భంలో ఉందంటే ఉపన్యాసం ఉపసంహారం గురించి వివరిస్తున్నటువంటి సందర్భంలో ఉంది.
అని రాయాలి. భావం వచ్చి ఉపన్యాసం ఇచ్చేటప్పుడు ప్రేక్షకుల ఆసక్తిని గమనించాలి. వారి ఆసక్తి తగ్గి తగ్గిపోకముందే ఉపన్యాసం ముగించాలని భావము. అలా రాయొచ్చు. లేదంటే భావం వచ్చేసి తెలివైనటువంటి వక్త ప్రేక్షకులు ఆసక్తిని గమనిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళ ఆసక్తి తగ్గిపోకముందే తన యొక్క ఉపన్యాసాన్ని ముగించాలని భావము అని కూడా రాయొచ్చు. తర్వాత పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయమని చెప్పినారు. ఇక్కడ మొదటి ప్రశ్న, మూడు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మొదటి ప్రశ్న, వక్త వేదికపై ఎలా ప్రవర్తించాలి? వక్త వేదికపై చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ముఖ్యంగా వక్తకి అక్కడ సభాకంపం అనేది లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఎటు పడితే అటు చూడకుండా హుందాగా, చాలా హుందాగా ప్రవర్తించాలి అని రాయవచ్చు దీనికి. రెండవ ప్రశ్న, తెలివైన వక్త తన ఉపన్యాసాన్ని ఎప్పుడు ముగిస్తాడు? సమాధానం, తెలివైన వక్త తన యొక్క ఉపన్యాసాన్ని శ్రోతలు ఆసక్తి స్థాయి పడిపోక ముందే తన ఉపన్యాసాన్ని ముగిస్తాడు. మూడవ ప్రశ్న, ఉపన్యాసంలో ప్రేక్షకులను ఆకట్టుకునే చిట్కా ఏది? సమాధానం, ఉపన్యాసంలో ప్రేక్షకులను ఆకట్టుకునే చిట్కాలు ఏమంటే గంభీరంగా మాట్లాడాలి, మధ్య మధ్యలో సరదాగా చమత్కారాలు వేసుకుంటూ ఎటువంటి సభాకంపం లేకుండా ఉపన్యసించాలి అని రాయవచ్చు. ఇంతటితో ఈ వీడియో పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you.